అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. వామన పురాణంలో అంటే జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా విష్ణు భగవానుడి యొక్క నక్షత్ర సూచిక అన్నమాట. ఇది వామన పురాణం నారద పులస్త్య సంహారం అనుసరించి ఇరవై ఏడు నక్షత్రాలు. నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ వారికి నమస్కారం. అనుసరించి ఇరవై ఏడు నక్షత్రాలు శరీరంపై వివిధ అవయవాలు సూచన గురించి తెలియజేయడం జరుగుతుంది. ఇది విష్ణు భగవాను యొక్క నక్షత్ర సూచిక. శరీరం మూలా నక్షత్రం పాదాలు, రోహిణి నక్షత్రం కాళ్ళు, అశ్విని నక్షత్రం మోకాళ్ళు, పూర్వాషాఢ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రాలు రెండు తొడలు, పూర్వ ఫల్గుని అంటే పుబ్బ నక్షత్రం, ఉత్తర ఫల్గుని అంటే ఉత్తరా నక్షత్రం జనాంగాలు జననాంగాలు, కృత్తికా నక్షత్రం నడుము, విశాఖ నక్షత్రం పై చేతులు, హస్త నక్షత్రం రెండు చేతులు, పునర్వసు నక్షత్రం చేతివేళ్ళు, ఆశ్లేష చేతి గోళ్ళు, జ్యేష్ఠ నాలుక, శ్రవణం రెండు చెవులు, పుష్యమి నోరు, స్వాతి పళ్ళు, శతభిషం గడ్డం రెండు వైపులా, ముఖం మఖ నక్షత్రం ముక్కు, మృగశిర నక్షత్రం కళ్ళు, చిత్త నక్షత్రం నుదురు, భరణి నక్షత్రం తల, ఆరుద్ర నక్షత్రం జుట్టు, అనురాధ నక్షత్రం హృదయం, ధనిష్టా నక్షత్రం వీపు, పూర్వాభద్ర ఉత్తరాభద్ర శీలమండ రెండు పక్కల, రేవతి చంకలు. ఈ విధానంలో విష్ణుదేవుని యొక్క నక్షత్ర సూచిక జరుగుతుంది. ఎలా ఉంది సార్? బాగుంది, బాగుంది, బహు బాగుంది. ఏమండి ములగ చెట్టు ఎక్కించేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా ఉన్నారు? పరిపాలన ఎలా ఉంది?
మా మంత్రి గారు వచ్చేంత వరకు కొద్దిగా అలా అమ్మ ప్రయాణం నడుస్తుంది. ఏదో అమాయకత్వం, ఏమీ పర్వాలేదు, రానున్నవి మంచి రోజులు. అది నేను ముందే చెప్పాను, గతంలో కూడా చెప్పాను మీకు. ఏంటంటే ఎప్పుడూ కూడా అమావాస్య ఉండదు, పౌర్ణమి కూడా వస్తుంది. ఎద్దు ఒకవైపే పడుకోవద్దు, రెండో వైపుకి ఒత్తికెళ్తుంది. ఏంటంటే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో తప్పకుండా సర్వత్రా మేలు జరుగుతుంది అని నా భావన. మేలు జరగాలని కూడా కోరుకుంటున్నాను. చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, కానీ ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం నెక్స్ట్ ఏమన్నా మాట్లాడితే ఎందుకు వచ్చిన బాధరా అని తలపోటు కింద ఉంటుంది. అంచేతే ఎవరూ దుడుకుగా ముందుకు రాలేకపోతున్నారు. ఎందుకు ఏమిటి అన్నది జగన్మాత అమ్మ అమ్మ ఉంది కదా జగన్మాత, ఆవిడ నిర్ణయిస్తుంది ఎవరిని ఎక్కడ పెట్టాలో భవిష్యత్తులో అక్కడ పెట్టే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి అని నా ఉద్దేశం. అదండి విషయం. ఇక నక్షత్రాలు పాలింపబడే వ్యాధులు, కొన్ని నక్షత్రాలకి కొన్ని రకాలైన వ్యాధులు కూడా ఉంటాయి. అశ్విని నక్షత్రం వాళ్ళకి తలకి గాయాలు, మెదడులో కంజంక్షన్, రక్తం గడ్డ ఏర్పడడం, మెదడులో రక్తలోపం జరగడం, స్పృహ తప్పిపోవడం, మూర్ఛ, హింస, అకసంకల్పిత అసంకల్పిత సంకోచం, ఏదో ఒక వైపున తీవ్రమైన తలనొప్పి, అదే పార్సీ నొప్పి అనేవారు మన పూర్వీకులు. ఏదో వైపున తీవ్రమైన తలనొప్పి, ఆపస్మారకం, నాడులు వెంబడించి ప్రయాణి వెంబడి ప్రయాణించే నొప్పి, భ్రాంతి, కోమ, మెదడులో రక్తనాళాలు చిట్లిపోవడం, పక్షవాతం, పెరాలసిస్, నిద్రలేమి, మలేరియా, మసూచి, మెదడులో రక్త మెదడు సంబంధ వాపు, మెదడులో కంతి. బాబాయ్ గారు లైవ్ లైవ్లో ఉండకండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బాబాయ్ని. లైవ్లో ఉండకండి అంటే లైవ్లో చూడకపోతే ఇంకెలాగమ్మా, లైవ్లో ఉండాలి కదా. నేనేం తప్పులేం మాట్లాడతలేదు కదా. ఇక భరణి నక్షత్రం వారికి తలకు గాయాలు తగలడం, ముఖ్యంగా నుదురు, నేత్రాల దగ్గర జలుబు, సుఖ సంబంధిత అంటువ్యాధులు, ముఖము దృష్టిని ప్రభావం చేసే సిఫిలిస్ అనబడే సుఖ సంబంధమైన వ్యాధి, తలలో శ్లేష్మం, స్థానం వాపు, మూత్రపిండాల సంబంధించిన వ్యాధి, సుఖభోగాల వల్ల బలహీనత ఏర్పడతాయి. కృత్తిక ఒకటో పాదం వారికి తీవ్రమైన జ్వరం, బోధకాలు, ప్లేగు, మలేరియా, మశూచి, గాయాలు, మెదడు జ్వరం, దెబ్బలు, కోతలు, ప్రమాదాలు, విస్ఫోటకం, అగ్ని ప్రమాదం, మెదడు వ్యాపి వ్యాధి, పుండ్లు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలకి ముఖము మీద మొటిమలు, కోతలు, ఎర్రబారిన నేత్రాలు, నేత్ర అనారోగ్యం, గొంతు సంబంధమైన సమస్యలు, మోకాళ్ళలో గండమాల, టాన్సిల్స్, తీవ్రమైన పుండు, కంట పైభాగంలో వాపులు, ముక్కుకు సంబంధించిన చీము. ఇక రోహిణీ నక్షత్రం వారికి, అంటే రోహిణీ నక్షత్రం గొంతు నొప్పి, జలుబు, దగ్గు, కాళ్ళ పాదాల నొప్పి, కాళ్ళ పాదాలలో నొప్పి, వృక్షోజలాలలో నొప్పి, థైరాయిడ్ థైరాయిడ్ గ్రంథి వాపు, అకస్మాత్తుగా తెలివి తప్పిపోవడం, క్రమం తప్పిన ఋతుస్రావం, స్త్రీలలో వాపులు. ఇక మృగశిర ఒకటి రెండు పాదాలు మొటిమలు, గొంతులో బాధలు, రాజ రాజకురుపు, ముక్కుకారుట, మలబద్ధకం, అవుటు వ్యాధి, గ్రంథులు, కంఠసర్పి, గొంతువాపు, సుఖ రోగ సంబంధిత అంటువ్యాధులు, బలహీనమైన కటి ప్రాంతం, రాజక్ష్యం. మృగశిర మూడు నాలుగు పాదాలు రక్తమలినము, దద్దుర్లు, గాయాలు, చేతులు విరగడం, మెడ ఎముక విరగడం, సయాటికా నొప్పి, జ్వరము, రహస్య అవయవాల సమస్యలు, కాళ్ళ సమీప కాలర్ ఎముక సమీపంలో భుజాలలో నొప్పి, హృదయ ఆవరణలో మంట. ఇక ఆరుద్ర నక్షత్రం గొంతులో క్రిమి సంబంధిత వ్యాధి, ఆస్తమా, పొడిదగ్గు, గొంతు వ్యాపు, నొప్పి, కర్ణ వ్యాధులు, చెవిలో చీము, గవద బిళ్ళలు, రక్తంలో తెల్ల కణాల వృద్ధి, పునర్వసు, ఊపిరితిత్తుల సమస్య, శ్వాసనాళాల వైపు వాపు, న్యూమోనియా, మూత్రపిండాల వ్యవస్థ అవ్యవస్థ, హృదయ ఆవరణలో మంట, అనేక సంబంధము, చెవిలో వాపు, నొప్పి, అయోడిన్ లోపం వల్ల అవుటు వ్యాధి, ఊపిరితిత్తుల్లో వలపేత కానీ ఎగువ భాగం, ఊపిరితిత్తులకు సంబంధించిన రక్తస్రావం. పునర్వసు నాలుగో పాదం శరీర కుహరంలో కడుపులో ఆందోళన, ఆకలి క్రమం తప్పటం అంటే టీబీ అనబడే క్షయ, న్యూమోనియా అంటే బ్రాంకైటిస్ అంటారు, కాలేయ వ్యాధులు, పచ్చకామెర్లు, జాండీస్, జీర్ణశక్తి లోపం, విటమిన్ బి వల్ల వచ్చే బలహీనత, పుష్యమి, శ్వాసకోశ సంబంధమైన వ్యవస్థలో వ్రణాలు, వాయు సంబంధమైన వ్రణాలు, పిత్తాశయంలో రాళ్ళు పిత్తాశయంలో రాళ్ళు, క్యాన్సర్, దగ్గు, కామెర్లు, ఎగ్జిమా, అజీర్ణం, వాంతులు, తేన్పులు, అవరోధాలు, నాళాలలోను పేగుల్లోను, వక్షంలో కమిలిన గాయాలు, విటమిన్ సి లోపం వల్ల వ్యాధి, ఎక్కుళ్ళు, చీము కారుట, దంతాలకు సంబంధించిన వ్యాధి. అందరికీ నమస్కారం అండి. గురుగారు రాజకీయ వివక్షతో పారిపోయినటువంటి కొందరు రాజకీయ నాయకుల వ్యవహారం గురించి మాట్లాడాలని మీరు ట్రాఫిక్ మార్చకండి. మాట్లాడదాం అంటే ఒకసారి దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటే బాగుంటుంది అని ఉద్దేశం. నా నా అభిప్రాయం అది. ఇక ఆశ్లేష నక్షత్రం, అజీర్ణం, నాడులకు సంబంధించిన ఆందోళన, జాండీసు, పొంగు, హిస్టీరియా, మూత్రపిండాల వ్యాధి, జీర్ణాశయపు ప్రేగుల్లో అధికంగా గ్యాస్ చేరడం, తన ఆరోగ్యం గురించి మదనపడడం, మోకాలు, కాళ్ళలో నొప్పి, శరీర కుహర విభాగ గోడ వద్ద వాయువు, ఒత్తిడి వల్ల శ్వాసలో అవస్థ, జలుబు, వాయు ప్రకో ప్రభావకం, మక ఆకస్మిక ఘాతకం వలన గుండె నొప్పి, అంటే స్ట్రోక్ స్ట్రోక్ అనమాట, గుండె నొప్పి, విషప్రయోగం, వీపులో బాధ, కలరా, కిడ్నీలో స్టోన్స్, గుండె తీవ్రంగా కొట్టుకోవడం, వెన్నెముక వాపు, జ్వరం, శరీర ద్రవాల సమస్యలు, స్పృహ తప్పిపోవడం, వాంతులు, పొబ్బ, సంతాన నష్టం, తీవ్ర నష్టాలు, అనుకోని సంఘటనల వల్ల గుండె సంబంధమైన సమస్యలు, వెన్ను వక్రించడం, రక్తహీనత, కాళ్ళు నొప్పులు, శీల మండాల మండల వాపు శీల మండల వాపు, అధిక రక్త పీడనం, గుండె వాపు, గుండె కవాట సంబంధమైన సమస్యలు, రక్తనాళాల నుంచి నేరుగా ఏర్పడడం, ఉత్తర ఒకటో పాదం, వీపు, తలయందు నొప్పి, ప్లేగు, మచ్చలతో వచ్చే జ్వరం, స్పృహ తప్పిపోవడం, రక్తపీడనం అధికమవడం, మెదడు రక్తనాళాలలో రక్తం గడ్డ కట్టడం వల్ల మతిస్థిమితం తప్పడం, గుండె తీవ్ర స్పందన, తీవ్ర రక్తహీనత. ఉత్తర రెండు మూడు నాలుగు పద పేగులో గండమాల, అవరోధాలు, కడుపు వ్యవస్థలో కడుపులో వ్యవస్థ, గొంతులో పుండ్లు వల్ల బాధ, కంఠంలో వాపు. హస్తా నక్షత్రం, విటమిన్ బి లోపం, గ్యాస్ ఏర్పడడం, కడుపులో వాయు ప్ర ప్రకోపం, ప్రేగులు వదలగు వదులగుట, ప్రేగుల్లో నొప్పి, ఆ వ్యవస్థ అవరోధాలు, చేతులు భుజాలు బలహీనత, శ్వాస కుదుర్చుకోవడం, క్రిములు, శ్లేష్మం, కలరా, అతిసారి అతిసారం, సన్నిపాత దూరం అంటే టైఫాయిడ్, భయభ్రాంతులు, hysteria, amoeba amoeba bacteria bacteria వల్ల వచ్చే విరోచనాలు, నాడుల వెంబడి తీవ్రమైన నొప్పి. ఇక చిత్త ఒకటో పాదం వ్రణాలు, తీవ్ర సున్ని సుని సునిశ్చిత నొప్పులు, కలరా, బ్యాక్టీరియా ప్రభావ శరీర ఉపద్రవాలు, శ్రమలు, విసుగు, కాళ్ళు నొప్పులు, కీటకాలు, జంతువుల వల్ల గాయాలు. చిత్త మూడు నాలుగు పాదాలు కిడ్నీ సమస్యలు, అతిమూత్రం, కిడ్నీలో రక్తస్రావం, వడదెబ్బ, మెదడు, జ్వరం, తలలో బాధ, మూత్రనాశనం, మూత్రనాళం సంబంధించిన సమస్యలు, వాహిక వాపు, మంట, నడువు నొప్పి, మూత్రపిండాల వాపు. స్వాతి నక్షత్రం అతిమూత్ర వ్యాధి మరియు ఇతర మూత్ర సంబంధమైన సమస్యలు, మూత్రనాళాలలో వ్రణాలు, చీము చేరడం, మూత్రపిండాల వాపు, ఎగ్జిమా, చర్మ వ్యాధులు, కుష్టు. విశాఖ మూడు నాలుగు రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు పాదాలు విశాఖ. ఆల్డ్రనల్ గ్రంథి స్రావంలో లోపం, మూత్రపిండాల వాపు, మధుమేహం, చర్మ వ్యాధులు, ఇన్సులిన్ లోపం, కోమా. విశాఖ నాలుగో భాగం స్త్రీలకు గర్భాశయ విశాఖ నాలుగో భాగం స్త్రీలలో గర్భాశయ దోషాలు, ప్రోస్టేట్ గ్రంథి వ్యాకోచనం, మూత్ర సంబంధమైన సమస్యలు, దోషాలు, స్త్రీలలో ఋతుక్రమం రక్తదోషాలు, తరచు మూత్ర విసర్జన, మూత్రపిండాలలో రాళ్ళు, గర్భాశయ సంబంధ గండమాల అంటే ట్యూమర్ అంటారు, ట్యూమర్, మూత్రాశయంలో కురుపులు, పుండ్లు, పొంగు చూపడం, రక్తంలో జీవద్రవం, పాలు ఎక్కువ కావడం, స్త్రీలలో నిండు చూలాల విషయంలో మాత్రం యూరేటర్స్ ఎక్కువగా ఉండడం, మూత్ర విసర్జన బాధతో అవడం, రక్తస్రావం అవడం వల్ల అపస్మారకం, ముక్కు నుండి ముక్కు నుండి రక్తం కారడం. ఇంకా అనురాధ వీరికి అనురాధ స్త్రీ సంబంధిత వ్యాధులు, ఋతుక్రమం తప్పడం, బాధ, మూత్రనాళాలు వగేరాలు సన్నబడడం, అతి తక్కువ రక్తస్రావం, వంధత్వం, మలబద్ధకం, మొలలు అంటే ఫైల్స్, రక్తహీనత బాధ, నాసికా సంబంధిత శ్లేష్మ స్వరం వాపు, శ్లేష్మం, గొంతు నొప్పి, పుండ్లు, తుంటి ఎముక విరగడం. ఇక జ్యేష్ఠ నక్షత్రం రక్తస్రావం, తెల్లబట్ట, మొలలు, ఫిస్టుల, గండమాల, రహస్య అవయవాల్లో వైరల్ వ్యాధులు, ప్రేవుల్లో అనారోగ్యం, భుజాలు చేతుల్లో నొప్పి. మూలా నక్షత్రం నడుము ప్రాంతంలో నొప్పి, తుంటి వ్యాధులు, కండరాల అవస్థ, అవ్య అవ్యవస్థ కదలికలు, కీళ్ళు సంబంధమైన బాధ, ఊపిరితిత్తులు సంబంధ సమస్యలు. పూర్వాషాఢ సయాటికా అనే అనే నరాల వెంబడి నొప్పి, మధుమేహం, కీళ్ళ సంబంధిత కదలికలలో లోపం, బాధ, శ్వాస సంబంధమైన అనారోగ్యాలు, ఊపిరితిత్తుల్లో క్యాన్సర్, తుంటికాలు వాతం, నొప్పి, జలుబు, తేమ, ద్రవం, రక్తం పాడవడం, మోకాళ్ళకు ఎగువన వాపు. ఉత్తరాషాఢ ఒకటో పాదం సయాటికా అనే నరాల వ్యాపు, శరీరంలో కాళ్ళు చేతులు మొదలైన అవయవాలకు పక్షవాతం, ఊపిరితిత్తుల్లో అనారోగ్యం, నేత్ర సంబంధమైన సమస్యలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు ఎగ్జిమా తదితర చర్మ వ్యాధులు, కుష్టి వ్యాధి, జీర్ణాశయ రోగాలు, కడుపులో గ్యాస్ సంబంధిత సంబంధ బాధ బాధ వలన అసౌకర్యం, నీరసం, అలసత్వం, కీళ్ళవాతం, నొప్పి, గుండెదడ, అస్తవ్యస్తంగా గుండె కొట్టుకోవడం, గుండెలో రక్త గడ్డలు రక్త గడ్డలు ఏర్పడడం. ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు కాలుకు గాయం, బొబ్బలు, గాయంతో పాటు బొబ్బలు కూడా ఉంటాయి. పొడిదగ్గు, ఎక్కిళ్ళు, ఎగసిపడు కీళ్ళువాతం, కుంటితనం, శరీరాంగాన్ని తీసివేయడం. ధనిష్ట మూడు నాలుగు కాలు విరగడం, నాళాలు, రక్తంలో విషప్రయోగం, గుండె జబ్బుతో గుండె జబ్బుతో అవడం, గుండె ప్రాంతంలో రక్తాలు గడ్డగట్టడం, రక్తం గడ్డగట్టి గడ్డలు ఏర్పడడం, అధిక రక్తపీడనం, అతి వేడెక్కిన రక్తం, గుండె తీవ్రతగా కొట్టుకోవడం, స్పృహ కోల్పోవడం. శతభిషం కీళ్ళవాతం, నొప్పి, వాత సంబంధిత హృదయం, ఎగ్జిమా, కుష్టి, గుండెదడ తీవ్రత ఎక్కువైన బీపీ పెరగడం, శరీర భాగం తొలగించడం, కుంటితనం.
పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు రక్తస్రావం వల్ల తెలివి కోల్పోవడం, గుండె అస్తవ్యస్తంగా కొట్టుకోవడం, పొంగుశీల మండల వాపు, గుండె దడ, హృదయంలో రంధ్రంలో రక్తపీడనం తగ్గడం అంటే లో బీపీ అనమాట వీళ్ళకి. పూర్వభాద్ర నాలుగో పాదం వాపు, పాదాలలో చల్లదనం, తేమ, కాలేయం, వ్యాకోచనం, పొత్తి కడుపులో గండమాల, చిన్న ప్రేగుల అనారోగ్యం, వరిబీజం, కామెర్లు సంబంధిత సంబంధించిన ఆహార పోషణ కామెర్లు, ప్రేగుకు సంబంధించిన ఆహార పోషణ లోపం వల్ల వచ్చే దీర్ఘకాలిక వ్యాధి, పాదాలలో ఆనెలు ఉండడం. ఉత్తరాభాద్ర కీళ్ళు నొప్పులు, అజీర్ణం, మలబద్ధకం, హెర్నియా, జీర్ణవాయువు ప్రేగుల్లో అత్యధికంగా వాయువు చేరడం, పాదాలలో ఎముకలు విరగడం, క్షయ, పాదాలలో తేమ పొంగు, పొత్తికడుపు సమస్యలు రేవతి వారికి, పాదాల వైకల్యం, చిన్న ప్రేగుల్లో వ్రణాలు, ఇవి మందులు త్రాగుడు వల్ల కలుగుతూ ఉంటాయి. పాదాలలో కీళ్ళవాతం నొప్పి కీళ్ళవాతం నొప్పి, కండరాల నొప్పులు అనబడే మూత్రపిండాల వ్యాధి, చెముడు, చెవులో చీము. వేరు వేరు రాసుల్లో జన్మించిన వారికి సాధారణంగా కలిగే వ్యాధులు బట్టి ఆయా రాసుల తత్వాలు అనుసరించి వారి జీవన విధానాన్ని మలుచుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఇందులో అగ్నితత్వ రాసులు, భూతత్వ రాసులు, వాయుతత్వ రాసులు, జలతత్వ రాసుల్లో జన్మించిన వారు వారి వారి శరీర ఆకృతిని అనుసరించి ఆహార నియమాలు పాటించకపోతే రోగ భావన అధికమయ్యే సూచనలు కనిపిస్తాయి. అందుకే నక్షత్ర భావి రాశి కారకత్వంతో కూడుకున్న దేహ విభాగాలు కలిగే రోగాలు పరిశోధాత్మకమైన దృష్టితో పరిశీలించడం వల్ల జన్మించిన జాతకాన్ని పరిశీలించి భావి జీవితంలో అనారోగ్యం లేకుండా కాపాడే అవకాశం కలుగుతుందని నా ప్రగాఢమైన విశ్వాసం. ఇది అందించిన పూజ్యులు మహనీయులు అయిన ప్రాచీన మన మహర్షులు వారికి శిరస్సు వంచి పదాభివందనం చేస్తూ నమస్కరిస్తున్నాను. ఈ విషయాలు అందరూ సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాదిత్య. ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వారైనా సరే ఉదయం ప్రాతకాల సమయంలో ఉదయం సూర్యోదయం దగ్గర నుంచి ఒక్క పదిహేను నిమిషాలు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటే ఆ సూర్యుల యొక్క తేజస్సు, వైబ్రేషన్స్ మనకు మన శరీరం మన శరీరానికి తాకి వాటి శరీర మన శరీరతత్వానికి అనుగుణంగా ఉన్న వాటిని స్వీకరించి మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయన్నది అన్నది నా ప్రగాఢమైన విశ్వాసం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేయడం అన్నది చాలా మంచిది. అందరూ ఆచరిస్తారని, ఆరోగ్యమే మహాభాగ్యంగా భావిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా వసుదైక కుటుంబ సభ్యులైన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది, మీరు చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. దయచేసి చేసుకున్నామని అనుకుంటున్నారు కానీ చేసుకుంటలేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.